మీరు చూస్తుంది V999 News.
Srikakulam జిల్లాకు చెందిన వలస కూలీలు 9 మందితో పాటు కేరళ, తమిళనాడు, బీహార్ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగానికి వెళ్లి చిక్కుకున్నారు. మస్కట్కు వెళ్లి 3 నెలలైనా ఎటువంటి పని లేదని, తినడానికి తిండి లేదని, ఏజెంట్లు కూడా చేతులు ఎత్తేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు సహాయం చేయాలని ఒక వీడియో రూపంలో రికార్డ్ చేసి కుటుంబీకులకు వాట్సాప్ ద్వారా పంపించారు.
అన్న, నా పేరు భాస్కర్, ఇచ్చాపురము, శ్రీకాకుళం జిల్లా. ఇలాగ వచ్చి మేము వచ్చాము, ఫిబ్రవరిలో వచ్చాము, 3 నెలలు అయిపోయింది. ఏజెంట్లకి వచ్చిన నుండి ప్రాబ్లం చెప్పుకునే ఉన్నాం, కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. ఈరోజు మా అందరికీ నటు రోడ్డు మీద పట్టేశారు. మొత్తం 18 మంది ఉన్నాము. కేరళ వాళ్ళు 6, ఆంధ్ర వాళ్ళు 9 మంది, యూపీ వాళ్ళు 4, మొత్తం కలిపి 18 మంది ఉన్నాము. ఏదైనా అడుగుతుంటే కొట్టులకు వచ్చేసి బెదిరిస్తున్నారు. పాస్పోర్ట్ అడుగుతుంటేమో మాకు 1500 రియాలు కట్టాలని కూడా చెప్తున్నారు. తల 2 రోజులు అయింది, భోజనం లేదు, ఫుడ్ లేదు, రోడ్డు మీద వదిలేస్తున్నారు. మనకి ఇబ్బంది పడుతున్నాము. ఏజెంట్కి ముందు నుండే చెప్పాము, కానీ ఎవరు రెస్పాన్స్ సరిగ్గా తీసుకోవట్లేదు. మళ్ళీ పోలీసు వాళ్ళకి వాళ్ళు చెప్తామంటే ఏజెంట్లు మాకు చెప్పారు, మీరు ఎవరు చేసుకుని చేసుకోండి, కానీ మేము మాట్లాడుతూనే ఉన్నామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు. ఇప్పుడు నా రోడ్డు మీద వదిలేశారు.
వచ్చి 3 నెలలు అవుతుంది. అది కూడా వచ్చి 3 నెలలు అవుతుంది. ఇంకా ఏంటంటే మా ఏజెంట్కి ఆల్రెడీ చెప్పినా కూడా తను రెస్పాండ్ అవ్వట్లేదు. అది కూడా వాళ్ళు ఏంటంటే రేపు ఎల్లుండి అని చెప్పి ఇలాగే 3 నెలలు చేస్తారు. మళ్ళీ ఏంటంటే పాస్పోర్ట్ ఇమ్మను ఎంతో రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. మీరు ఉండండి ఇంకా వస్తామని వాళ్ళే చెప్తున్నారు. ఇంకా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇక్కడ ఇలాగే మళ్ళీ నిన్న మేము కాల్ చేస్తే వాళ్ళు చెప్తాము, రేపు చెప్తాము, మీరు వెయిట్ చేయండి అలాగే అంటున్నారు తప్ప సరైన రెస్పాండ్ ఇంకా ఇవ్వట్లేదు. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా. వచ్చి 3 నెలలు అయిపోయింది. ఇక్కడ ఫ్యామిలీకి ఇవన్నీ మాకు ఇబ్బంది ఉండడం వల్ల ఇలా వీడియో చేయాల్సి వస్తుంది. అది కూడా ఎలాగైనా మీరు మమ్మల్ని ఇండియాకి రప్పించాలని కోరుకుంటున్నాం.
ఎక్కువ ఏదైనా చేస్తామని అంటే ఫుడ్ రూమ్ కూడా కట్ చేస్తామని చెప్పతున్నారు. ఏదో కొంచెం ఆలోచించి కొంచెం తొందరగా రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నాను.
ఇక్కడ 18 మంది ఒమన్ వచ్చాము నసీం ఆల్ సలాం అని కంపెనీకి. ఆ కంపెనీకి వచ్చి ఇప్పుడు మాకు 3 నెలలు అయిపోతుంది. కానీ మాకు ఏ పని ఎవరు, ఏ శాలరీ ఎవరు ఇచ్చినా సరే ఖర్చులాగా డబ్బులకి ఇస్తున్నారు. 50 రేలు, 100, 70 రేలు లాగా ఇస్తున్నారు. మేము వెళ్ళిపోతామంటే మాకు భోజనాలు ఏమనేస్తున్నారు. ఇవన్నీ ప్రాబ్లం చేస్తామని మాకు టార్చర్ చేస్తున్నారు. అందుకే మాకు ఏదో తాగులాగా చూపెడితే మేము వెళ్ళడానికి మాకు బాగుంటుందని మేము ఎంబసీకి కంప్లైంట్ చేసాము. ఎంబసీ కంప్లైంట్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ ఇప్పుడు చెప్తాం, రేపు చెప్తాం ఇలాగని ఇప్పుడు 2-3 రోజులు బట్టి అలాగే ఒక వారం అయిపోతుంది, 2 వారాలు అయిపోతుంది. మాకు అక్కడి నుంచి ఇంకేది రెస్పాన్స్ రాకుంటుంది. మీరు ఏదో హెల్ప్ చేస్తే మేము ఎక్కడి నుంచి ఎలాగోకలాగా ఇండియాకి వెళ్ళాలని అనుకుంటాము అందరము. 18 మంది, అందులో 6 కేరళ వాళ్ళు ఉన్నారు, 9 మంది తెలుగు వాళ్ళు, 3 బీహారీ వాళ్ళు ఉన్నారు. మీరు అందరూ మాకు హెల్ప్ చేస్తే మేము ఇక్కడి నుంచి ఎలాగోకలాగా ఇండియాకి డేట్తాము. మాకు కొంచెము హెల్ప్ చేయండి. మీ అందరితో ఇదే మాకు ధన్యవాదాలు.
పేరు కామరాజు. ఇలాగ ఇచ్చాపురం మండలం, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాము. ఇక్కడ మస్కట్కి వచ్చాము. మేము వెల్డింగ్ పని మీదకి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక క్లీనింగ్ చేయమంటున్నారు. మా ఏజెంట్లు సింహాచలము, శ్రీనివాసరావు, మాకయ్య, జానీ, ప్రదీప్, డొంబురు, కామయ్య.
డొమ్మురు.
వీళ్ళేమో మాకేమో పని ఇవ్వట్లేదు. ఇలాగా రోడ్డు మీద పడేసి మాకు ఇప్పుడు రోడ్డు మీద పడేసి ఉంచారు. మేము ఫుడ్ లేదు, ఇంతవరకు ఏమీ లేదు. మేము ఏదైనా సాయం చేయాలనుకుంటే వెంటనే రెస్పాన్సిబిలిటీ అవుతారని ఇక్కడ మా ఏజెంట్లకి ఎంతో చెప్పాము. అసలు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. ఎన్నో వాయిదాలు వాయిదాల మీద పెట్టి ఇప్పటి వరకు మాకు ఇప్పటికే వచ్చి.
సుందరం ఇలాగ మాది ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లా. ఏంటంటే మొన్నట్లోన కంపెనీ ఓనర్ మా దగ్గరకు వచ్చి ఇలాగ మీరు అందరూ క్లీనింగ్ చేయండి, మీకు ఆ పని చేస్తాం, వెల్డింగ్ పని ఏమో. అది కూడా ఏంటి వచ్చి 3 నెలలు అయిపోయింది, శాలరీ లేదు. అది ఇంకేమంటున్నారంటే నార్మల్గా డ్యూటీ ఎప్పుడైతే తప్పు ఉండే శాలరీ స్టార్ట్ ఇస్తాం తప్ప అంతవరకు మించి ఏమో. ఇప్పుడు 2 నెలలు ఫుడ్ లేదు, ఏటి లేదు, మాకు ఏటి చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు రోడ్డు మీద వదిలేసాం, ప్రజెంట్ రోడ్డు మీద ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు అంటే ఏజెంట్ చెప్పినా కూడా అంత రెస్పాండ్ ఎంతవరకు అవ్వలేదు.
ఏజెంట్లు కొంతమంది ఏజెంట్లు బెదిరిస్తున్నారు, ఏడు చేసుకుని చేసుకున్నాను.
ఇప్పుడు వీడు కంపెనీ ఓనర్ కూడా ఏంటంటే మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. అది కూడా ఇప్పుడు ఏజెంట్ చెప్పినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ లేదు, ఏమీ అంత లేదు. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీద ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా.
మాకు ఎంతగా త్వరగా ఇండియా తీసుకురమ్మంటే.
ఎలాగైనా ఎంత త్వరగా మాకు ఇండియాకి తీసుకొస్తే బాగుంటుందని చూస్తున్నాం. అది కూడా ఎలాగైనా మాకు ఇండియా రప్పించాలి సార్.